అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. రెండు రోజుల క్రితం vallabhaneni vamsi అరెస్టు. హైదరాబాద్ నుంచి గన్నవరం వస్తుండగా ఆయన ఇంటి సమీపంలోనే పోలీసులు అరెస్ట్ చేశారు. గన్నవరం పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. ఇది ఎవరో కాదు, ఈ ప్రచారం చేసింది తెలుగుదేశం పార్టీలో అత్యంత కీలకమైనటువంటి వ్యక్తులు. వాళ్ళ సోషల్ మీడియా ద్వారా, వివిధ ప్లాట్ఫామ్స్ ద్వారా, ఒక్కొక్కరైతే యూట్యూబ్ స్టార్స్ ఉన్నారు, వాళ్ళు కూడా వీడియోలు పెట్టేశారు. రెడ్ బుక్ ఓపెన్ అయింది, తొలి వికెట్ vallabhaneni vamsi అరెస్ట్ అయిపోయాడు, పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చున్నారు. ఇంకా సేపట్లో రిమాండ్కి కూడా పంపిస్తారు. అది దాదాపుగా సాయంత్రం నాలుగు గంటల వరకు ట్రెండింగ్ అయింది. భయంకరంగా పోస్టులు చేశారు. చాలామంది నాలాంటి వాళ్ళు కూడా ఏమో వల్లభనేని వంశీని ఏమన్నా అరెస్ట్ చేశారేమో అనుకున్నాను. అయితే ఎక్కడ సాక్షి ఛానల్ మాత్రం ఎక్కడ రాలా. అప్పుడు డౌట్ వచ్చింది నాకు, ఇదేదో తేడా కొడుతుంది అనుకున్నాను. సాయంత్రానికి ప్లేట్ ఫిరాయించేశారు. ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటంటే, తెలుగుదేశం పార్టీ గెలుపులో, అంటే కూటమి గెలుపులో మాది కూడా ఒక పాత్ర ఉంది అని చెప్పుకున్నటువంటి కొన్ని ఛానల్స్ వాళ్ళు కూడా ప్రచారం చేశారు ఈ విధంగా, వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు, పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చినారు. వీళ్ళందరూ కూడా సాయంత్రానికి ప్లేట్ తిప్పేశారు. vallabhaneni vamsi కనపడట్లేదు, vallabhaneni vamsi ఎక్కడ? నిజంగా సిగ్గుపడాలి. వాస్తవం నేను చెప్పేది, సిగ్గుపడాలి. ఇలాంటి తెలిసి తెలియకుండా ప్రచారం చేసిన దానికి సిగ్గుతో తలదించుకోవాలి. నేనైతే ఎప్పుడూ ఇలాంటి పనులు చేయను. అంటే మామూలు వ్యక్తిని నేను కూడా చేయను. ఒకటికి రెండు సార్లు కన్ఫర్మ్ చేసుకొని పోలీసులు అధికారికంగా ప్రకటిస్తే కానీ నేనైతే చెప్పను, చిన్న పోస్ట్ కూడా చేయను ఎక్కడ కూడా. కానీ భయంకరంగా చేసేసారు. సరే, సాయంత్రానికి సిగ్గుపడి ఉంటారు లోపల, అంటే తెలిసి తెలియకుండా మన ప్రభుత్వంలో మనమే అబద్ధాలు చెప్పుకుంటున్నాము, ఇదేం కర్మరా బాబు అని చెప్పేసి కాస్త సిగ్గుపడి ఉంటారు. సరే, వల్లభనేని వంశీని మీరు అరెస్ట్ చేస్తారా, లేకపోతే ఊరేగించుకుంటారా, పక్కన కూర్చోబెట్టుకుంటారా, మళ్ళీ పార్టీలోకి వస్తే సాదరంగా ఆహ్వానిస్తారా, ఇవన్నీ మాకు సంబంధం లేనటువంటి విషయం. అది తెలుగుదేశం పార్టీ తీసుకునేటటువంటి నిర్ణయం. కూటమి ప్రభుత్వం ఆయన మీద ఏ విధంగా చర్యలు తీసుకుంటుంది అనేది మీ అంతర్గత విషయం, పక్కన పెట్టేసేయండి. peddireddy ramachandra reddy మదనపల్లిలో మహా న్యూస్ ఒక డిబేట్ నిర్వహిస్తే peddireddy ramachandra reddy బాధితులు కన్నీరు మున్నీరు అవుతున్నారండి. నేను చూశాను నిన్నటి ప్రోగ్రాంలో. నేను అలాగే కళ్ళు ఆర్పకుండా నోరు తెరిచి చూస్తూ ఉండిపోయాను అంతే. నాకేం అర్థం కాలేదు. అసలు నిజంగా ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఉందా, ప్రభుత్వం మారిందా, నిజంగానే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఉందా, ఈ ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు భాగస్వామిగా ఉన్నారా?
నేను చాలా ఆలోచించాను ఆ ప్రోగ్రాం అంతా చూస్తుంటే. డెబ్బై ఎనభై ఏళ్ల కురు వృద్ధులండి, కన్నీటి పర్యంతంతో వాడు పిఏ peddireddy ramachandra reddy పిఏ మా భూములు కొట్టుకొని వెళ్ళాడండి, మమ్మల్ని కొట్టాడండి, మా మీద అక్రమ కేసులు పెట్టారండి. మేము ఎస్సీ ఎస్టీలు అయితే మా మీదే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టారండి. మా బిడ్డల్ని కిడ్నాప్ చేశారండి. ఒక గంటలో రిజిస్ట్రేషన్ చేసుకోవాలని మేము వెళ్తే ఈ లోపలే రిజిస్ట్రేషన్ చేసేసుకున్నారండి వాళ్ళు. ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తే మాకు సమాధానం కూడా చెప్పలేదండి. పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెడితే తిరిగి మా మీదే కేసు పెట్టి మమ్మల్ని చిత్ర వదకి గురి చేశారు, మానసికంగా క్షోభకు గురి చేశారు. కొంతమంది అవమానం తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నారు. ఒక్క ఆడబిడ్డ అయితే నాకు నిజంగా చాలా బాధాకరం. ఆ తల్లి ఏడుస్తూ చెప్తుంది, ఇరవై మూడు సంవత్సరాల క్రితం చనిపోయిన ఆయన మూడు సంవత్సరాల క్రితం వచ్చి రిజిస్ట్రేషన్ చేసినట్టుగా తప్పుడు డాక్యుమెంట్లు క్రియేట్ చేసి ఆ అమ్మాయి పొలం కొట్టేశారంట. ఒక వ్యక్తి చెప్తున్నాడు, నేను రైతునండి, నా భూమి ఐదు ఎకరాలు వారసత్వంగా వచ్చింది, భూమి పోతే పోయింది, ప్రభుత్వం మీద నాకైతే నమ్మకం ఉంది, తిరిగి ఇస్తారో ఈరో తర్వాత విషయం, కానీ నేను మటుకు నా భూమిలోనే చనిపోతా లాస్ట్కి. అందరికీ బుద్ధి రావాలి. ఇలాంటి ఎన్నో సంఘటనలు. పత్రికా విలేకరు అంటే ఒక అతను ఏదన్నా సమాజంలో జరిగేటటువంటి అవినీతిని అనర్థాల గురించి మా దగ్గరకు వచ్చి ప్రజలు చెప్పుకుంటారు, మా మీద ఇలాంటివి జరుగుతున్నాయని చెప్పి ఈరోజు మేము వచ్చి చెప్పుకోవాల్సి వస్తుంది. నా భూమిని కొట్టేశారు. కంటికి కనిపించిన భూమిని, అది దేవాదాయ శాఖ భూమి కావచ్చు, పారుంబోకు కావచ్చు, డొంకలు కావచ్చు, వాడు నిరుపేద కావచ్చు, చివరాఖరికి పాలిగాళ్ళు అంటారు, వాళ్ళ భూములు కూడా కొట్టేశారండి. ఎంత దారుణం అండి. peddireddy ramachandra reddy కడుపు కూడు తింటున్నాడో లేకపోతే మట్టి తింటున్నాడో, పోయేటప్పుడు ఇవన్నీ ఎక్కడ నెత్తిన పెట్టుకుపోతాడో మనకైతే అర్థం కావట్లేదు. ఆయన మళ్ళా మాలలు వేస్తాడు, విభూతి రేఖలు పెడతాడు, చాలా చాలా భయంకరమైన పూజలు చేస్తాడు. రంగస్థలంలో నాకు ఆ విలన్ గుర్తొచ్చాడు. రంగస్థలం సినిమాలో జగపతి బాబు ఎట్లయితే ఉంటాడో ఆయన గుర్తొచ్చాడు నాకు వాళ్ళు చెప్పే మాటలు వింటే. వీటిలన్నిటినీ ప్రభుత్వం వింటుందా? అక్కడ మదనపల్లిలో ఆ కలెక్టర్ ఆఫీస్ కాల్ చేస్తే ఆ పోయి ఏదో ఆ రెండు మూడు రోజులు నానా హంగామా చేశారు. ఎవరినో ఒకడిని అను అనుచరుణ్ణి అని చెప్పి తీసుకొచ్చి అరెస్ట్ చేశారు.
అదేదో నాకైతే అర్థం కావట్లా. ఇక్కడ ఒక దొంగతనం జరిగింది, అనుమానితుడెవడు, మా దొంగతనం చేసింది ఎవడు అనేది అక్కడ బాధితులే చెప్పుకుంటా ఉంటే మీరు ఇంకా మీనమేషాలు లెక్క పెడుతున్నారంటే నిజంగా కూడా ఇంత బలమైన ప్రభుత్వం సిగ్గుపడాల్సిన విషయం అండి. మన ఇంట్లో దొంగతనం జరిగితే పోలీసులకు కంప్లైంట్ చేస్తాం, ఇమ్మీడియట్గా వాళ్ళు వస్తారు. ఎవరి మీదైనా మీకు అనుమానం ఉందా అంటే, మనకి ఏదన్నా అనుమానం ఉంటే పలానా వ్యక్తి చేసి ఉండొచ్చు అంటే అతన్ని ఇబ్బంది పెట్టకుండా తీసుకొని వచ్చి పోలీసులు విచారిస్తారు, వారి దగ్గర నుంచి వాంగ్మూలం తీసుకుంటారు. ఇవేమీ జరగలేదండి ఇంతవరకు. అక్కడ ఉండే ప్రతి ఒక్కరూ కూడా పెద్దిరెడ్డి అనుచరులు, పెద్దిరెడ్డి పిఏలు, పెద్దిరెడ్డి బంధువులు మా భూములు కొట్టేశారండి, ఎంఆర్ఓలు మా మీద పైశాచికంగా ప్రవర్తించారు, ఒక విఆర్ఓ ఎవడికి చెప్పుకుంటావో చెప్పుకోపో అని చెప్పి ఇప్పుడు కూడా డ్యూటీలో ఉన్నాడు అని చెప్పి వాళ్ళ కన్నీటి పర్యంతమై చెప్తుంటే కూడా గతంలో ఒక ఐఏఎస్ ఆఫీసర్ని కూడా సిసోడియా గారిని అక్కడికి విచారణ కోసం పంపిస్తే ఆయనకు కూడా చెప్పారంట అక్కడ ఉండే ప్రజానీకం మొత్తం కూడా. ఆయన కూడా ప్రెస్ మీట్లో చెప్పింది ఏంటంటే, మేమేదో పది మంది ఇరవై మంది కంప్లైంట్ చేయడానికి వస్తారు అంటే వందల మంది వస్తున్నారు, ఇంకెంతమంది బాధితులు ఉన్నారో కూడా మాకు అంతుపట్టట్లేదు అని అన్నాడు. ఇవన్నీ కూడా ప్రభుత్వం గమనించట్లేదా? నిజంగా కూడా బాబు గారు మీరంటే మాకు చాలా నమ్మకం, మీరంటే భయం ఉంది, భక్తి ఉంది. నిజంగా మీ పాలన ఇక్కడ జరుగుతుందా? పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నారా? ఇన్ని అక్రమాలు చేస్తే మీరు ఇంతవరకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని కనీసం వివరణ కూడా కోరలేదంటే చాలా అనుమానాలు వస్తున్నాయండి. నేను నిర్మోహటంగా చెప్తున్నాను, తప్పు చేసిన వాడికంటే ఆ తప్పుని చూసి చూడనట్టుగా వెళ్ళేవాడే అసలైన నేరస్తుడండి. ఇంతమంది ఉసురు ఈ ప్రభుత్వానికి తగలకూడదండి. దయచేసి అర్థం చేసుకోండి. మేము కోటి ఆశలతో మీ వెనక నడిచాం. ఇది ముళ్ళబాటైనా చాలామంది చెప్పినా మేము వినలేదు. మాకు బాబు గారే కావాలి, పవన్ కళ్యాణ్ గారే కావాలి, మాకు లోకేష్ గారే కావాలని చెప్పి ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని ఈ ఐదు సంవత్సరాలు మూడో కంటికి తెలియకుండా ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని అరెస్ట్ చేస్తాడో, ఎక్కడ మా గొంతు నొక్కేస్తాడో అని చెప్పి ఎవరికీ తెలియకుండా రహస్యంగా మేము ప్రజలకి ఎన్నో విషయాలు తెలియజేశాం. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది సిగ్గుపడాల్సిన విషయం. ఇది ఏదో గాలి మాటలు కాదండి. ప్రత్యక్షంగా ఆ బాధితులు పుంగనూరు నుంచి తంబళ్లపల్లి, మదనపల్లి ఈ బాధితులంతా ఈరోజు బహిరంగంగా మీడియా ముఖంగా చెప్తుంటే ఇంతవరకు మీరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని అదుపులోకి తీసుకోకపోవడం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మీకు ఓటేసిన ప్రతి ఒక్కరూ కూడా సిగ్గుపడాల్సిన విషయం, సిగ్గుతో తలదించుకోవాల్సిన విషయం.
దీని కింద మీరు కామెంట్లు పెడతారు, నీకు చాలా తొందర ఎక్కువ, చాలా ఓర్పు పట్టాలి, ఆయన అన్ని రాస్తున్నాడు కింద చేరని. దయచేసి నొప్పి తగిలిన వాడికే, ఆ దెబ్బ తగిలిన వాడికే ఆ నొప్పి ఏంటో తెలుస్తుంది. మీరు ఏసీ గదుల్లో కూర్చొని ఇలాంటి నీతి వాక్యాలు దయచేసి చెప్పొద్దండి. నీ భూమో నీ సొంత వస్తువో ఎవడన్నా కొట్టుకొని వెళ్ళి నీ కంటి ముందు వాడు కాలరెగరేసుకొని తిరుగుతుంటే ఆ బాధ ఎట్టుంటుందో అప్పుడు తెలుస్తుంది. వాళ్ళు తరతరాలుగా వస్తున్నటువంటి భూమి, ఆ భూమిని నమ్ముకొని బతికే వాళ్ళు ఈరోజు ఆ భూమిని అన్యాక్రాంతం చేసుకొని అక్రమంగా కబ్జా చేసేసి ఈరోజు వాళ్ళని వేధిస్తుంటే ఆ బాధ ఎలా ఉంటుందో ఒకసారి గమనించండి. మానవతా దృక్పథంతో ఒకసారి ఆలోచించండి, కానీ నీతులు చెప్పొద్దండి. తక్షణం ప్రభుత్వం స్పందించాలి. దయచేసి నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, దయచేసి స్పందించాలి. మీరు మాట ఇచ్చారు, ఆ మాట తప్పరనే నమ్మకం అయితే మాకుంది. చాలా మందితో మాట్లాడిన తర్వాత నేను ఆ ఛానల్లో ఆ ప్రసారం చూసిన తర్వాత చిత్తూరుకు సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులతో, పుంగనూరుకు చెందినటువంటి కొంతమంది వ్యక్తులతో నేను మాట్లాడితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో అధికార పార్టీలో ఉండేటటువంటి కీలకమైన నాయకులతో కొంత లోపాయికారి ఒప్పందం ఉంది కాబట్టి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎటువంటి పరిస్థితుల్లో అరెస్టు కాడు, ఒకవేళ కేసు ఫైల్ చేసినా కానీ బెయిల్ తెచ్చుకుంటాడు, అప్పటి వరకు ప్రభుత్వం ఆగద్ది అని చెప్పి కొంతమంది అనుమానాన్ని కూడా వ్యక్తం చేశారు. దయచేసి దాన్ని వాస్తవం చేయకండి బాబు గారు. మీ మీద, లోకేష్ గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద మాకు ఇప్పటికీ నమ్మకం ఉంది. దేవుణ్ణి ఏ విధంగా అయితే మేము నమ్ముతామో మిమ్మల్ని కూడా అదే విధంగా నమ్ముతాము. తక్షణము పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని అదుపులోకి తీసుకోవాలి, దీని మీద విచారణ జరపాలి, ఆ బాధితులకి న్యాయం జరగాలని అయితే నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.